హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చి నా కొడుకు బర్త్డే. బర్త్డే అని చెప్పే కంటే వాడి పుట్టినరోజు అంటే మాకు పండగే, మా ఇంట్లో పండగ ఈరోజు. మీరందరూ నా కొడుక్కి ఒక మంచి బెస్ట్ విషెస్ చెప్పండి. నిన్నంతా ఫుల్ హౌస్ క్లీనింగ్ అనమాట. చూడండి కిచెన్ అంతా ఎలా క్లీన్ చేసుకున్నాము. అంటే నేను వర్క్కి వెళ్తున్నాను కనుక నాకు టైం ఉండడం లేదు. ఇంకా పండగ అంటే మేము మా వాడి బర్త్డే అంటేనే మా పెద్ద పండగ, అందుకే అంత హౌస్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నా. మొన్నంతా షాపింగ్, నా కొడుక్కి నా gift happy birthday my son అని మెహందీ పెట్టించుకున్నా. మీకు అర్థం కావట్లేదులేండి. ఇంక ఈ రూమ్లోకి వస్తే ఇంకా చీకటిగా ఉంది, వాడు లేగలేదు. ఈరోజే బర్త్డే, వాడి బర్త్డే షాపింగ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇవి వచ్చి భోజనాలు పెట్టిస్తున్నాము. దానికి ఫ్రెండ్స్ వరకే, ఇక్కడ ఉండేవాళ్ళు, మా క్వార్టర్స్ వాళ్ళు, నాకు ఇప్పుడు గార్మెంట్స్లో పరిచయమైన నా ఫ్రెండ్స్ అంతే. ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ని ఇన్వైట్ చేసాము. భోజనాలు బయట క్యాంటీన్కి ఆర్డర్ ఇచ్చేసినాము. ఇంకా మేము ఈరోజు చాలా ప్లానింగ్స్ ఉన్నాయి. టెంపుల్కి వెళ్ళాలి, పూజ చేయాలి, నా కొడుక్కి నా చేతితో స్వీట్ చేసి పెట్టాలి. పాపని మాత్రం స్కూల్కి పంపించేస్తున్నాం, ఎందుకంటే ఈ వారం అంతా స్కూల్కి పోలేదు, హెల్త్ బాగా బాగోక పాపకి. దానికి ఈరోజు పంపించి త్వరగా తీసుకొని వచ్చేస్తాము. బర్త్డే సెలబ్రేషన్ ఈవినింగ్ కనుక ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసినాము. ఇంకేముండిద్ది, అబ్బాయి కనుక వాడికి ఏం కొనలేదు, అన్నీ మేమే కొనుక్కున్నాం వాడికి డ్రెస్సెస్ తప్ప. మొత్తం మా అవుట్ఫుట్ ఎట్లుందో బర్త్డేలో చూపిస్తా. లాస్ట్ ఇయర్ మా మా బట్టల కంటే ఇయర్ బాగుంటాయి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంతా ఒకలాంటి తీసుకోవాలనుకున్నాం, అదేమేమో అయిపోయా. అప్పుడు టెన్షన్ ఉండే, చాలామంది పిలుస్తున్నాం ఎట్లా చేస్తాం ఏమని. ఇప్పుడు అనుకున్న దానికంటే బాగా చేయాలి, చేస్తాం. బర్త్డే కనుక మేము ఇవన్నిటికంటే ముందు మీకు తెలుసు కదా, అనాథాశ్రమంకి వెళ్తాము. మా వారు డ్యూటీలో ఉన్నారు, ఆయన వచ్చేసరికి ప్రజెంట్ అయితే ఇల్లు కడగాలి. ఇంకా నిన్న క్లీనింగ్ అయింది కానీ హౌస్ కడగలేదు, టైం లేక షాపింగ్కి వెళ్ళాల్సి వచ్చిండే వాడికి షూ అవన్నీ తీసుకొచ్చేకి. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకొని హౌస్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇల్లు కడుక్కొని బయట కడిగి ముగ్గు పెట్టి నెక్స్ట్ పాపని స్కూల్కి పంపించేసి మా వారు వచ్చాక వెళ్తాం. వెళ్ళి అప్పుడు షాపింగ్ ఏం చేసామో చూసి వస్తాను ఫ్రెండ్స్. నాకైతే చాలా టెన్షన్ ఉంది, హ్యాపీ హ్యాపీ ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఇంటి దగ్గర వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు, నేనే కుక్ చేద్దాము అందరికీ అనుకున్నా. బట్ అది బిస్కెట్ అయిపోయింది. అంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళకి కూడా అంతమందికి చేయాలంటే ఎలా అవుతుంది అని ఒక ఫీలింగ్ ఉండే. నాకు కూడా టెన్షన్. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు అయితే నేను బాగా చేస్తాను, కానీ నలభై మంది యాభై మందికి వంట చేసేంత కెపాసిటీ నాకు కూడా లేదు. దానికే క్యాంటీన్ ఆర్డర్ ఇచ్చేసినాము. బర్త్డేలో ఉండిద్ది మొత్తం వీడియో. నా ఫోన్ నుంచి తీస్తున్నా, అప్పుడు టైం ఉండిద్దో లేదో మా వారి ఫోన్ నుంచి తీస్తా, మొత్తం షేర్ చేస్తా. మన వీడియో మాత్రం చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో, దాదాపు సంక్రాంతి వీడియో తర్వాత ఇదే వస్తుంది. అది నా కొడుకు బర్త్డేని తీయాలని ఆగాను ఇప్పటివరకు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బై ఫ్రెండ్స్, ఇంకా అప్డేట్ ఏముంది ఇస్తాను. బాయ్. హలో, అయితే ట్యూబ్ లైట్ పోయింది ఫ్రెండ్స్, అందుకే బెడ్రూమ్లోకి వచ్చాము. ఇది మా బెడ్రూము. వాడి క్రీమ్ లోషన్ ఏడబోయిందో కనిపించలేదు, ఏమంటుంది అంతా రెడీ చేసేది. ముగ్గు చూడండి, నా కొడుకు బర్త్డేలా లేదు, మా ఇంటి దగ్గర పండగలా ఉంది. చూడు, రెడీ చేస్తే అట్లా తిరుగుతూ ఉంటాడు బయట, ఇంకా రెడీ చేయలే. లడ్డమ్మా రావాలా? My friends, నా కొడుకుదైతే స్నానం అయిపోయింది. ఆఫే చూపిస్తా, దిష్టి తగులుతుంది. తనకి వేయబోయే డ్రెస్ ఇదే. సాయం ఇది చాలా బాగుంది. సాయంత్రం వేసేదైతే ఇంకా నెక్స్ట్ లెవెల్, అంటే అందరి ఒకే టైపు తీసుకున్నాం అన్నాను కదా. చూడండి లడ్డమ్మా, అట్లా పోవద్దు, దిష్టి అవుతుంది. వాళ్ళ డాడీ కోట్ టైప్ ఉంటే బాగుంటుంది అని జీన్స్. ఎప్పుడు సూటు, ఇంకా సూట్ వేసుకునే టైం అయిపోయింది కనుక ఈ టైప్ డ్రెస్ తీసుకున్నాము. ఇప్పుడు సార్ని రెడీ చేయాలి. లోపల టీషర్ట్ వచ్చి బాగుంది. ఇంకా తనకి ఏం వేస్తాము, ఆడపిల్లలకైతే అన్నీ వేస్తాము. తనదే gold chain, gold ring. Ready చేసేసి ఎలా ఉన్నాడో చూపిస్తా. షూ షూ చూపిలే కదా, ఈ షూ కోసమే రాత్రి ప్రత్యేకంగా విను, డ్రెస్కి మ్యాచింగ్ షూ ఉండాలని. అమ్మో పిల్లలవి చాలా కాస్ట్, ఎంతో డ్రెస్కి తగ్గ కాస్ట్ పడినాయి షూ కూడా. వాడిని పిలుచుకొచ్చి రెడీ చేసి మళ్ళీ ఎలా ఉన్నాడో చూపిస్తా. Okay friends, bye. మా వారికి కాల్ చేసి కూర్చొని ఉన్నా, ఆయన ఎప్పుడు వెళ్ళా బయట గెడబెట్టేసిపోతారు. అంటే నేను డోర్ వేసుకోను, ఆయన పెట్టేసిపోతారు. ఎవరైనా ఉంటే తీపించుకోవాలి, బయట ఊడ్చి ముగ్గు పెట్టాలి. దానికే చీకటిగానే ఉంది, బట్ టైం అయితే సెవెన్ అవుతుంది.
Thank you.
మళ్ళీ Thank you.
మళ్ళీ చెప్పు.
బాబు బర్త్డేకి మొత్తం పూజ అయితే ఇలా సింపుల్గా పూజ చేసేసుకొని వాడి కోసం నా చేత్తో పాయసం పులిహోర చేసి పెట్టేసినాను ఆల్రెడీ. ఇప్పుడు టైం ట్వెల్వ్ అయిపోయింది, చాలా లేట్గా వచ్చారు మా వారు. ఇంక ఇప్పుడు వెళ్ళాలన్నమాట అనాథాశ్రమంకి, టెంపుల్కి. నా కొడుక్కి బెస్ట్ విషెస్ చెప్పండి. లడ్డు రా,
Thank you thank you చెప్పు.
Thank you.
Thank you చెప్పు అందరికీ.
Thank you.
నా బర్త్డే అని చెప్పు.
నేను పాటే
నాది బర్త్డే,
నేను పాటే Thank you.
thank you. అందరు రండి సాయంత్రం అని చెప్పు.
నేను తగ్గిరా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ అప్డేట్ ఏముందో ఇస్తాం. పదో నెలలో వస్తాము, మళ్ళా రెండో నెలలో కూడా వస్తాం బాబు బర్త్డేకి. ఇప్పుడు చిన్నో బొట్టు పెట్టుకో పెట్టుకో. అందరూ చాలా మంది మెసేజ్ చేస్తారు. ఇదే శ్రీ సత్యసాయి ప్రేమ సంస్థానం. మీరు కూడా ఏమన్నా హెల్ప్ చేయాలనుకుంటే మీ మ్యారేజ్ డేకి, బర్త్డేలకి, ఏ అకేషన్ అయినా ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాము. ఏం చూపించాము, మనకు ఉండే దాంట్లో కొంచెం అన్న ఇస్తే అదొక హ్యాపీనెస్. వాళ్ళ బ్లెస్సింగ్స్ మాత్రం ఉండాలి మనకి ఎప్పుడు, పిల్లలకి, మన మీద, అందరి మీద ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా రావాలనుకుంటే హిందూపూర్ ఇక్కడే శ్రీకంఠపురం బాబా టెంపుల్ సైడ్లో వచ్చి మీకు తోచింది ఏమైనా హెల్ప్ చేయండి. లడ్డు అన్నల దగ్గరికి వెళ్ళు, పంపించమని వెళ్ళు.
అంచుకోబడన్నా
అన్న అన్న సెకండ్ వెళ్ళు డాడీ, ఫోటో తీస్తా వెళ్ళన్నా, బంగారు కదా.
అన్న నీకే నీకే.
దా లడ్డు అన్నకి.
లడ్డు పదో నెలలో వస్తాము, మళ్ళా రెండో నెలలో కూడా వస్తాం బాబు బర్త్డేకి. ఇప్పుడు చిన్నో బొట్టు పెట్టుకో పెట్టుకో. టెంపుల్ ముందే ఉండిద్ది అనాథాశ్రమం. అక్కడికి వెళ్ళొచ్చాక ఈ టెంపుల్కి వస్తాము. టెంపుల్లో టూ ఓ క్లాక్ అయిపోయింది, ఎవరు లేరు. ప్రశాంతంగా పూజ చేసుకొని వచ్చేసాం అనాథాశ్రమంకి వెళ్ళి. ఇదొక మా హ్యాపీనెస్ అనమాట.
Shake hand, shake hand, shake hand ఇచ్చు.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ఇష్టాలు అంట అవన్నీ. హలో సార్,
చక్కి బాగుందా? అమ్మకి నీకు లేదని చెప్పు. నువ్వు
నాకు చాకి
అంటే
ఇవ్వు.
నీకు
ఫోన్లో అక్షయ పాత్ర ముగ్గురు వస్తుంది కుడితే దాంట్లో. అది జిరాక్స్ చేసుకొని లామినేషన్ చేసుకొని ఇంట్లో పెట్టుకోండి. మీకు బిజినెస్ ఏమో కదా, లామినేషన్ చేసుకునేసి ఇంట్లో దేవుడు నాకేం పూజ మీద ఏం పనిలే, ఇంట్లో పెట్టుకుంటే అన్నీ డెవలప్మెంట్.
అవునండి గ్లాస్.
నువ్వు జాబ్ చేస్తున్నావా? బాగా ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది.
Thanks.
అది
చేస్తాం.
అది అది మనం చేత వేయడానికి కష్టము, దాంట్లో కొడితే వస్తుంది.
అది అవును, కష్టం.
అక్షయ పాత్ర ముగ్గుని కోణాలు గీణాలు అంత కరెక్ట్గా ఉండాలి.
ఏమున్నాయి? సరే ఇస్తా, ఈ కవర్లో మొక్కు చేసి మొక్కు ఫస్ట్. అది దేవుడికి ఇచ్చాం నాన్న, ఇది తీసుకో. అదే కావాలి.